Hi, hello, welcome to my channel Raju Manalo Okadu. ఈ వీడియోని స్టార్ట్ చేసేబోయే ముందుగా నా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. వీడియో స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే పాయింట్స్ ఏంటంటే, కంటెస్టెంట్స్ సెలక్షన్స్ ఎందుకు ఆలస్యంగా జరుగుతుంది, ప్రోమో మరింత ఆలస్యంగా రానుందా, బిగ్ బాస్ బజ్ హోస్ట్గా ఎవరు వస్తున్నారు, ఈ కన్ఫ్యూజన్కి అసలు కారణాలు ఏంటి, బిగ్ బాస్ టీం కన్ఫ్యూజన్లో కారణాలు ఏంటి, ఈ వీడియోలో ఇప్పుడు చెప్పుకుందాం. ముందుగా కంటెస్టెంట్ సెలక్షన్స్ ఎందుకు ఈసారి ఆలస్యంగా జరుగుతుంది. సో సెవెంత్ సీజన్ సక్సెస్ అవ్వడం వల్ల ఆ సక్సెస్ని మించి మరింతగా సక్సెస్ అవ్వాలని చెప్పి బిగ్ బాస్ టీం ఈ ఎయిట్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుందండి. కంటెస్టెంట్స్ సెలక్షన్స్లో బయటికి ఎటువంటి లీక్స్ రాకుండా ఉండడానికి టీం ప్రయత్నిస్తున్నారు. సో ఇప్పటికే టూ హౌసెస్ ఉంటాయి అని చెప్పి లీక్స్ కానీ, ఫస్ట్ వీక్ కొంతమందిని పంపించి సెకండ్ వీక్ కొంతమందిని పంపిస్తారని కానీ, లేదంటే ఒక హౌస్లో కొంతమందిని కొంతమందిని ఇంకో హౌస్లో ఉంచి తర్వాత వీళ్ళిద్దరిని వేరే వీక్స్లో షిఫ్ట్ చేస్తారని కానీ, ఇలాగ చాలా చాలా వస్తున్నాయండి. వాళ్ళైతే ఏం కన్ఫ్యూజన్లో లేరు. బయట అందరు కన్ఫ్యూజ్ అయ్యేలాగా లేకపోతే చూసే ఆడియన్స్ కానీ ఆ రోజు స్టేజ్ మీదకి వచ్చేది వరకు కూడాను ఎటువంటి అంచనాలు లేకుండా వీళ్ళు వస్తారు అని చెప్పి తెలియకుండా వాళ్ళైతే జాగ్రత్త పడుతున్నారండి. ఆలస్యం అయితే చేయలేదు. ఆల్రెడీ కంటెస్టెంట్స్ సెలెక్ట్ అయిపోయారు. ఆల్మోస్ట్ వాళ్ళకి తెలుసు, సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళకి రూల్స్ కూడా చెప్పేశారు. సో ఏంటంటే మనం అనుకుంటున్నాం అంతే, వాళ్ళైతే కన్ఫ్యూజన్ లో లేరండి. నెక్స్ట్ పాయింట్, ప్రోమో మరింత ఆలస్యంగా రానుందా? ప్రోమో ఆలస్యంగా అయితే రాదండి. మనకి ఈ మంత్ ఎయిత్ కన్ఫర్మ్ గా ప్రోమో వస్తుందండి. సో ఏది కూడా ఆలస్యం అయితే అవుతలేదండి. వాళ్ళైతే ప్లాన్ ప్రీ ప్లాన్డ్ గా ఉన్నారు, పక్కాగా అన్ని రెడీ చేసుకున్నారు. సో ప్రోమో కూడా రెడీ అయిపోయిందండి. మనకి ఈ మంత్ ఎయిత్ కన్ఫర్మ్ గా ప్రోమో రిలీజ్ చేస్తారు. Next point, Bigg Boss buzz host గా ఎవరు రానున్నారు? ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. చాలా మంది శివన్న అవుతారని చెప్పి అంటున్నారు, కానీ శివన్న అయితే రాడు. ఎందుకంటే ఆయనకున్న బిజీ షెడ్యూల్స్ వల్ల కానీ మూవీస్ కానీ వీటి వల్ల తను రావడం అసలు జరగదు. నెక్స్ట్ మనకి చాలా సోషల్ మీడియాలో బాగా వినిపిస్తున్న పేరు శోభా శెట్టి. సో శోభా శెట్టి గారు వస్తారనేది కూడా డౌటేనండి. చాలా మంది అయితే అమర్ వస్తారు అంటున్నారు.
లాస్ట్ సీజన్ నుంచి అయితే ఎవరు రావడం లేదండి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే కొత్తగానే యాంకర్ని తీసుకొద్దామని చూస్తున్నారు. లాస్ట్ సీజన్ నుంచి అయితే ఎవరు రావడం లేదు, సీజన్ సెవెన్ నుంచి అయితే. ఇప్పుడు మనకు తెలుస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే ఓటీటీలో చేసిన ఓ బాగా ఫేమస్ యాంకర్ని తీసుకురావడానికి అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఆవిడ ఓటీటీలో చేశారండి ఆవిడ, బిగ్ బాస్ తెలుగు ఓటీటీలో ఆవిడ. కంటెస్టెంట్ స్రవంతి గారండి. ఈవిడనైతే కన్ఫర్మ్ చేసినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుందండి. So Bigg Boss eight Telugu Bigg Boss buzz కి హోస్ట్ గా ఓటీటీలో చేసిన ఇన్ఫర్మేషన్ అండి. సో ఆవిడ కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంది. ఇదండి వీడియో. మరిన్ని బిగ్ బాస్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో మీకు గనక మా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా channel name Raju Manalo okadu. Please support.